Hi guys, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మా వీధిలో అనమాట అయ్యప్పలకైతే భిక్ష అయితే చేశారండి. అది కూడా ఫస్ట్ టైం అనమాట. అది కూడా మా ఇంటి ముందనే మాట జరిగింది అదంతా. అందుకని చెప్పేసి ఇంక ఈరోజైతే ఈ వీడియోలో అయితే అయ్యప్ప స్వాముల భిక్ష అండ్ అగ్నిగుండం అనమాట మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే అంటే మార్నింగ్ నుంచి అయితే ఇక్కడే ఉన్నారనమాట స్వాములు. ఇంచుమించు ఒక 500 మంది దాకా అయితే వచ్చారు. అంటే మా వీధిలో ఒక స్వామి అయితే మాల వేసుకున్నారండి. ఆయన అయితే ఇంకా లొకాలిటీలో ఉన్న స్వాములందరినీ అయితే ఇక్కడ మా వీధికి అయితే ఇన్వైట్ చేయడం ద్వారా అందరైతే వచ్చారు. ఇంక ఈరోజు అంతా ఇక్కడే పూజలు అలాగే అఖండ దీపం కూడా అయితే పెట్టుకొని మంచిగా అయితే పూజలు అనేది చేసుకున్నారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ప్రతి ఒక్కరైతే వచ్చారనమాట. ఇంకెక్కడైతే చాలామంది అయితే వచ్చారండి. ఇంకా మధ్యాహ్నం పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంకా టిఫిన్ అంతా చేసేసిన తర్వాత అంటే భోజనాలు అవ్వకముందు అనమాట ఇట్లాగ అఖండ దీపం అయితే పెట్టి వాళ్ళు పూజలు వాళ్ళు జపించే జపాలన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా అగ్నిగుండం అంటే నిప్పులు తొక్కడానికి వస్తారు కదా, సో అదైతే రెడీ చేసుకున్నారనమాట. అసలు వాళ్ళ భక్తి శ్రద్ధలతో ఎంత బాగా చేసుకున్నారంటే చూసే వాళ్ళకి మనకు భయం వేస్తుంది. కాకపోతే మనము ఆ టైంలో భయపడడానికి లేదు, ఇంకా వాళ్ళకి ఇంకా అంటే పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటట్టు ఉండాలి కాబట్టి చాలా వరకు అందరూ క్లాప్స్ కొట్టి వాళ్ళు చెప్పే మంత్రం అయితే జపిస్తూ ఉన్నారనమాట. నాకైతే ఇది ఫస్ట్ లైఫ్ అంటే లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అది కూడా నా కళ్ళ ముందు, అంటే ఎప్పుడు చూడడమే కానీ ఇలాగా మా ఇంటి ముందు ఎట్లాగ జరుగుతుంది అనేది కొత్తగా అనిపించింది అనమాట. ఎక్కడో చూసింది వేరు, అంటే ఎక్కడో అంటే మేము సర్వసాధారణంగా ఎక్కడికైతే వెళ్ళమన్నమాట ఇట్లాగా. అంటే మా ఏరియాలో కూడా పెద్దగా ఎవరు వేసిన వాళ్ళు అయితే లేరనమాట. ఇంకా ఇది కూడా మా ఇంటి ముందు జరగడం అనేది చాలా కొత్తగా అయితే అనిపించిందండి. ఇంకా 500 మంది దాకా అయితే వచ్చారన్నమాట స్వాములు. ఈరోజు అంతా అసలు ఫుల్గా అసలు ఎంత పాజిటివ్ వైబ్స్ వచ్చాయంటే చాలా బాగుందన్నమాట. అంటే ఎప్పటి నుంచో అనుకున్నారంట ఆ స్వామీజీ ఇట్లాగ మాల వేస్తే ఇట్లాగా మా వీధిలో ఇట్లాగ అన్నీ చేద్దామని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా ఇది కూడా కార్తీక పౌర్ణమికి ముందు రోజు అనమాట ఇదంతా జరిగింది. ఇంకా స్వాములు రావటము, ఇట్లాగే ఇక్కడ భిక్ష పెట్టుకోవటము, అక్కడ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. ఇంకా మంచిగా ఈ టెంట్ అంతా వేసుకుని అయితే ఇంకెక్కడే పూజలు అనేవి చేసుకున్నారండి. ఇంకా నైట్ 8:30 అట్లాగ అయ్యే టైంకి అనమాట ఇంకా నిప్పులో తొక్కడం అనేది స్టార్ట్ చేశారనమాట. ఇంకా అవి రెడీ చేసేసరికి కూడా చాలా టైం అయితే పట్టిందనమాట. అవి నిప్పులు తీసుకురావటము, అది కూడా ఆ నిప్పులు తొక్కేటప్పటికి పసుపు నీళ్ళు అయితే ఉంటాయి కదండి. పెద్ద స్వామీజీ వారైతే పసుపు నీళ్ళు అనేది ఒక క్లాత్లో పెట్టేసి మంచిగా అయితే చల్లారు. అట్లాగే వాళ్ళకి కూడా ఏదో అంటే వాళ్ళకి కూడా నోట్లో తాగడానికి ఏదో ఇచ్చారనమాట. నేను పెద్దగా చూడలేదు, ఎందుకంటే ఫుల్ క్రౌడు, ఇంకా పిల్లలు అయితే కొద్దిగా ఇబ్బంది పడ్డారనమాట.
అంటే చూసారు కానీ మరీ అంత దగ్గరికి అయితే వెళ్ళి చూడలేనంతకు అయిపోయిందనమాట. ఇంకా అందరూ మేడ మీద ఇంట్లో అసలు ఫుల్ క్రౌడ్ కనిపించింది. ఏవో చిన్న చిన్న క్లిప్స్ వరకే తీయడం కుదిరిందనమాట. ఇంకెక్కడైతే చూడండి, ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఇంకా పరిగెత్తడం అనేది స్టార్ట్ చేశారనమాట. మనకు చూడడానికైతే చాలా భయంగా ఉంది, ఎట్లా ఏంటని. నార్మల్గా మనకి ఏదైనా చిన్న తగిలితేనే అసలు ఆ బాధ భరించలేంది. అట్లాంటిది లైవ్లో అగ్ని గుండము తొక్కడం అనేది అసలు మామూలు విషయం కాదు. అది కూడా 500 మంది అండి, అసలు ఎవ్వరు కూడా ఆగలేదు. ఇంచుమించు ఒక అరగంట పైనే గంటలాగా పట్టిందనమాట. అంటే మహా అయితే ఒక 5 అడుగులు అనుకుంటా అందరు వేసింది. అప్పటికి అక్కడక్కడ కొద్దిగా అంటే వెయ్యటము, కొందరు వెళ్ళటము, మళ్ళీ కాసేపు ఆగడం, తర్వాత వాటి మీద మళ్ళీ పసుపు నీళ్ళు చల్లటము, ఏదైనా వాళ్ళకంటూ కొంత శక్తి అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళకేం అనిపించదు. బట్ మనకు చూసిన వాళ్ళకి మాత్రం కొద్దిగా టెన్షన్గా భయంగా ఉంటుంది, వాళ్ళ కాళ్ళు ఏమైపోతాయి ఏమో అని చెప్పేసి. బట్ వాళ్ళు ఈ 41 డేస్ కూడా ఇంకా ఈ మాలలో చెప్పులు లేకుండా నడుస్తారు కాబట్టి వాళ్ళకంటే అది అలవాటు అయిపోతుంది అనమాట. కాలు కాస్త గట్టి పడడం వల్ల వాళ్ళకి కాలేదనేది కూడా ఉండదంట, బొబ్బర్లు అనేవి కూడా ఏర్పడవంట. సో నాకైతే ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. సో అందుకని చెప్పేసి అది కూడా ఫస్ట్ టైం చూడడము. ఇంకెక్కడైతే చూడండి, కొంతమంది ఇట్లాగా తొక్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవి పసుపు నీళ్ళు అయితే జల్లారు స్వామీజీ వారైతే. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఇంకా 1 by 1 అట్లాగనమాట. చాలామంది అయితే ఉన్నారు కదా, ఇంకా అందరైతే 1 by 1 అయితే అట్లా చేసుకుంటూ అయితే వెళ్ళారనమాట. ఇంక ఇదైతే చాలా బాగా అనిపించిందంటే. ఇంకా ఈరోజైతే ఒక రకంగా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయన్నమాట. వీధిలో వాళ్ళకి కూడా అసలు చిన్న పెద్ద చాలామంది అయితే అందరూ ఫుల్గా సపోర్ట్ చేశారనమాట. అంత బాగా జరిగింది వాళ్ళకనేది, ఎలాంటి ఆటంకం లేకుండా చాలా బాగా జరిగింది. ఫైనల్గా ఇదండి వీడియో. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్లో చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కాస్త సపోర్టివ్గా అయితే ఉంటుందండి. వీడియో చివరి దాకా చూసినందుకు thanks for watching friends. Bye bye.